Hello guys, welcome back to Bhanu Mudhiraj vlogs. ఈరోజు ఏంటంటే టైం ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు పోతున్నా ఈవెంట్కి, ఎందుకంటే పొద్దున ఐదు గంటలకు వచ్చి వండుకున్నా. మళ్ళీ పొద్దున టెన్ ఓ క్లాక్ లేచి వేరే ఈవెంట్ ఉండే చిన్నది, అటు పోయేసి వచ్చిన. అది వీడియో ఏం షూట్ చేయలే. ఇప్పుడు మళ్ళీ నైట్ వరకు ఉంది, రేపు పొద్దున ఎంగేజ్మెంట్ ఉంది ఒకటి, దానికి రెడీ చేయాలి ఇప్పుడు అట్లా అని చెప్పి పోతున్నా. ఇప్పుడు ఫైవ్ అవుతుంది, లేచి రెడీ అయ్యి ఇప్పుడు పోతున్నా. ఈవెంట్ దగ్గరికి వచ్చేసినాం, లొకేషన్ దగ్గరికి. వర్క్ నడుస్తుంది, పెయింటింగ్ వర్క్. మొత్తం ఫ్లవర్స్ వేయటం వచ్చేసినాయి, సామాన్లు వేయటం వచ్చేసినాయి, అన్ని ప్రాప్స్. మార్కెట్ నుంచి పొద్దున్నే వచ్చినా, రాలే. ఇగో అన్నీ ఫ్లవర్స్ వేయటం అన్నీ వచ్చేసినాయి. ఆల్రెడీ పైన ఈవెంట్ అవుతుంది, కార్పొరేట్ ఈవెంట్. అది అయిపోయినాక సెటప్ చేయాలి, అది తీసేసి ఇవి సెటప్ చేయాలి పొద్దున్న ఈవెంట్ ఇవన్నీ.
हाँ, मैं सेम वही तागा निकाल के छोड़ रहा हूँ।
సో అది ఇటం చూపిస్తా.
ये सही आया ना वो ये गमले?
ఇగో గంగలాలు ఇటంగా వచ్చినాయి, ఇవన్నీ బయట నుంచి వచ్చినాయి ఇవన్నీ. ఇగో మా పెద్ద మనిషి ఎట్లా కూర్చుంది. ఈవెంట్కి సంబంధించిన సామాన్లు ఆర్డర్ చేస్తున్నాం. ఈరోజు వచ్చినాయి, లారీ వచ్చినాయి ఇప్పుడు ఎంట్రీ వెహికల్ వచ్చేసింది. వెహికల్ డెలివరీ ఇటంగా అయిపోయింది, టెస్టింగ్ ఇటంగా అయిపోయింది. ఇగో రిమోట్ అన్నీ త్రీ వెరై ఫోర్ వెరైటీస్ వచ్చినాయి. అరే కిందికి వెళ్ళింది, మీదికి వెళ్ళి గిట్టంగా ఉందిరా. ఏ ఈడ పెట్టరా, కింద ఉన్నాయి కదరా.
ఏడా?
ఇగో ఈడ వాళ్ళు హాల్లో పెట్టు. అచ్చాడు ఇంకో వాళ్ళు ఉంది చూడు, సేమ్ యాంగిల్లో. అట్లా అట్లా ఇరికేయాల.
అరే చూడన్న, గ్యాప్ వస్తుంది. ముందర కూడా సేమ్ ఇట్లానే వచ్చింది ఇందాక.
ఈడ ఇంకోటి వస్తుందిరా, ఇంకోటి పెట్టు.
ఓ నై ఓ గ్యాప్ ఆతా.
గ్యాప్ ఆగా ఇంకా
ఇంకా నాలుగు ఉన్నాయి.
సందులేడు ఉన్నాయి
హోల్స్ చూడు.
పెట్టిన బ్రో అన్ని దేరా. ఇదేంది గ్యాప్ ఈడ ఇట్లా?
वो देखो आ रहा.
రైట్. అరే ఇక్కడ ఇంకోటి వస్తుందేమో బ్రో, ఇక్కడ ఇంకొకటి వస్తుందేమో. ఇక్కడ ఓల్గా అనిపిస్తలేదు ఇక్కడ ఈవెంట్.
ఇంకోటి ఇగో
అదే అనుకుంటా పెద్దది. ఒకటి సింగిల్ పీస్ ఇచ్చింది సపరేటు. అరే ఇగో ఇదేమో అన్న నాకు తెలిసి ఎలాగా మస్తు. ఇది ఒక సింగిల్ పీస్ సపరేట్ వచ్చింది. అది పెట్టు ఒకసారి. అదే వ్యాపార దబా
ఇదారా
క్రాస్ ఉందా? Owner of the vehicle cut చేస్తా ఇది ఎడిటింగ్లో. లోటస్ వెహికల్ వస్తుంది బ్రో. అరే సారీ, అయ్యి ఈడ ఇంకొకటి రావాలరా.
ఇంకో పీస్ వస్తుంది కదా, ఆడ నెక్స్ట్ ఉంది.
అన్న చేతిలో ఉన్నది కాదు ఇంకొకటి, అది బ్యాక్ సైడ్ ఆడుంది చూడరా ఒకటి, అది తీసుకో.
ఇప్పుడు వచ్చింది వచ్చింది నీకు.
ఆహా అప్పుడే వెల్డింగ్ గిటంగా పోయింది పో. ఏం వెల్డింగ్ చేసినానా?
ఇప్పుడు చూసినావా? ఇప్పుడు చూసినావా?
ఎందుకు ఎప్పుడు పోయిందా?
నేను ఓపెన్ చేసేటప్పుడు చెప్పిన చుట్టుగా పోలా.
అదే గ్యాప్ వస్తుంది బ్రో.
Right, set.
ఇది సరిపోతుంది కదా మాయరూపు ఏమో వస్తుంది.
Moving Lotus వస్తుంది ఎంట్రీలకి.
బాగుందిరా, మస్తుంది. సెట్ చేసి
ఆ రాళ్ళు కలిపియకుండా
గంగరాలు కాదు, దాన్ని ఇంకేమైనా చేయాలి.
పువ్వులు కొట్టాలి, పెద్ద బొకేలు కొట్టాలి.
కింగ్ ట్రయల్ వేస్తారు.
అరే దాన్ని రా ఇవి
Three sixty three sixty పోవాలి సార్.
లేదు, ఈడొస్తాయి.
ఇది పెట్టు సజెస్ట్ చేసి
ఒక్క నిమిషం ఆగు. నువ్వు ఆడనే కూర్చో.
మూవింగ్ లోటస్ ఎంట్రీ ఉంది కదా, అది ఎంత పడ్డది అంటే దగ్గర ఒక లక్షన్నర పడ్డది. అంటే అది ఒక్కటే కాదు, దాంతోపాటు నాలుగు సెట్స్ వచ్చినాయి. ఆ నాలుగు సెట్స్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మొత్తం నాలుగు వచ్చినాయి. మొత్తం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దగ్గర దగ్గర అయింది అది. అన్నీ టైం వన్ అవుతుంది కదా ఇప్పుడు. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి వండుకొని వండుకోలే. మళ్ళీ ఇప్పుడు వన్ అవుతుంది టైం, మళ్ళీ సెవెన్ ఎయిట్ ఓ క్లాక్ మళ్ళీ మేము పోవాల్సింది. ఈవెంట్ అయిపోతున్నప్పుడు మళ్ళీ అప్పుడు పోయి మళ్ళీ వేరే దానికి రెడీ చేయాలి. నిద్రలేదు. ఒక టూ త్రీ డేస్ ఉండే కంటిన్యూ ఈవెంట్, మళ్ళీ దాని తర్వాత ఏమవుతుంది కదా, అంతే కదా. ఏదన్నా ఈ మాత్రం రెగ్యులర్ చేయొచ్చు వీడియో. డైలీ ఏదో ఒక వీడియో చేస్తాను. నేను హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ చేస్తున్నా. హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ ఏంటంటే హండ్రెడ్ డేస్ వ్లాగ్ చేస్తా, సరేనా. ఈ ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసిన, ఇది థర్డ్ వీడియో. ఈ థర్డ్ వీడియోలో చెప్తున్నాను నేను. ఇంకా సెకండ్ వీడియో ఎడిట్ చేయాలి, ఎడిట్ చేస్తున్నా, ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తా. తమ్నెల్ ఇటన్ చేంజ్ చేసి పెడతా సరేనా. Hundred days challenge daily vlogs, ఓకేనా. Right, bye. Like, share and subscribe చేయండి పక్కా. వచ్చిన రూమ్కి అయిపోయింది ఈవెంట్ మొత్తం అయిపోయింది, రెడీ అయిపోయింది. టైం మధ్యాహ్నం వన్ అవుతుంది. మళ్ళీ నైట్ పోవాలి, మళ్ళీ రేపు రెండు ఈవెంట్లు ఉన్నాయి, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పోవాలా నైట్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. ఫుల్ నిద్ర వస్తుంది, వండుకుంటా. రైటా, బాయ్.